పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్పండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. తల్లిదండ్రులు పిల్లలతో కావాల్సినంత వ్యవధి, కావలసినంత సమయం వాళ్ళతో గడపకపోవడం వల్లే వాళ్ళు ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్నారు, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్నారు, ఎకనామికల్గా, ఇంటలెక్చువల్గా స్ట్రాంగ్గా ఉన్నారు, కానీ మెంటల్గా వీక్గా ఉన్నారు. గమనించండి, చిన్న చిన్న వాటికి వాడు ప్రేమించాడు, అమ్మాయి నో అంది, ఆత్మహత్య. చదువుకునేవాడు పర్సంటేజ్ ప్లాన్ చేసుకున్నాడు, తొంభై ఐదు, కానీ ఎనభై వచ్చింది, ఆత్మహత్య. ఇంట్లో అమ్మ ఏదో అంది, ఆత్మహత్య. నాన్నేడో అన్నాడు, ఫ్యాన్కి ఉరి. ఏంటిది? క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ఠ పరంతప అంటాడు పరమాత్మ. భగవద్గీత నేర్చుకుంటే ఏమొస్తుందంటే మానసిక దౌర్బల్యం పోతుంది. సర్వ మానసిక రోగాలకి భగవద్గీత దివ్య ఔషధం. ఎందుకు నేర్చుకోవాలంటే చెప్పాలి అది పిల్లలకి. ఎంత అంగబలం ఉన్నా, ఎంత అర్ధబలం ఉన్నా దైవబలం లేకపోతే సంపూర్ణమైన విజయాలని సాధించలేము. ఆ దైవబలం మనం పెంచుకోవడానికి భగవద్గీత చదవాలి. పిల్లల్ని పుట్టగానే స్కూల్లోకి వేస్తున్నాం, ఇంగ్లీష్ వెళ్ళగానే వాడు నేర్పుతున్నాడు రైమ్స్ట, Baa baa black sheep have you any wool, London bridge is falling down fall. నా చిన్నప్పటి నుంచి పడిపోతూనే ఉంది అది. పిల్లల్ని భయపెట్టడానికి, శాడిజానికి తప్ప దానివల్ల మనం అందుకునే సందేశం ఏమైనా ఉందా? బాల్య దశలో, బాల్య దశ అత్యున్నతమైంది, చాలా మోస్ట్ ఇంపార్టెంట్, అత్యంత ప్రముఖమైనది, ప్రాధాన్యమైనది. ఏ సమయంలో జీవితంలో మనస్సు అనే క్షేత్రంలో జ్ఞానం అనే బీజాల్ని నువ్వు నాటగలిగే స్థితి ఉంటుందో అప్పుడే నాటాలి, తర్వాత నాటితే ఉపయోగం లేదు. Bhagavad Gita and Vedas and Shastras are not retirement subjects. ఎప్పుడు తెలుసుకోవాలి ఇది? జీవిత ప్రారంభ దశ నుంచే. వాడు ఎలా తెలుసుకుంటాడో నువ్వు చెప్పకుండా. అసలు నీకెంతవరకు తెలుసు? ఎంతవరకు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నావు? ఉదయం ఏడు గంటలకు లేస్తున్నావు, రాత్రి ఎప్పుడో పది గంటలకు పదకొండు గంటలకు ఇంటికి వస్తున్నావు. ఎంత జేబు నిండిందని తప్ప దాని వెనకాల ఎంత మనసు నిండింది, ఎంత మనసు శాంతిగా ఉంది, ఆనందంగా ఉంది. నిజమైన సుఖంటే ఎవడు? పడుకున్న ఐదు నిమిషాలు నిద్రపడితే వాడిది జీవితం. తెల్లవారులు దొలుతూనే ఉంటాడు, తెల్లవారుజామున ఎప్పుడో ఐదు గంటలకి నిద్రపడుతుంది. ఎందుకది? ఎందుకు డబ్బు? ఉదయం గుప్పెడు మాత్రలు, మధ్యాహ్నం గుప్పెడు మాత్రలు, రాత్రి గుప్పెడు మాత్రలు వేసుకుంటే తప్ప రోడ్డు మీదకి రాలేడు. ఎందుకది? అశాంతస్య కుత సుఖం, శాంతి లేని వాడికి సుఖం ఎక్కడిది? గీత చెప్తోంది. ఈ శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? త్యాగాత్ శాంతిరనంతరం, త్యాగం వల్లే శాంతి లభిస్తుంది. మరి త్యాగం అంటే ఏమిటి? కర్మఫల త్యాగమే త్యాగము. కర్మఫల త్యాగం అంటే ఏమిటి? నువ్వు పని చేసి పని తాలూకు ఫలితాన్ని ఈ పని చేసే శక్తిని తెలివితేటలని ఇచ్చిన వాళ్ళందరికీ సమంగా పంచిపెట్టి all this credit goes to పరమాత్మ only, or my manager only, my boss only అని ఎవడైతే అంటాడో వాడు కర్మఫల త్యాగి. పని చేసేసి నేనే చేశాను నేనే చేశాను, కాలరెగరేసి ఎలా చేశాను, బాగా చేశాను, ఎప్పుడు అటాచ్మెంట్ ఎప్పుడైతే ఉందో నీ పనితో ఇంకా నీకు అహంకారం పెరిగిపోతుంది. దానివల్ల ఏమవుతుంది? మానసిక స్థితి ఎలా తయారవుతుంది? భవిష్యత్తులో నీ ముందు వచ్చే కష్టాలను ఎదుర్కొనే స్థైర్యం, స్థితి కోల్పోతావు. అందుకని ఏదీ నీది కాదు. Every next minute of your life is a bonus. తర్వాత క్షణం నువ్వు ఆరోగ్యంగా జీవించి ఉన్నావు అంటే పరమాత్ముడు పెట్టిన భిక్షగా గుర్తెరగాలి. ఇది కరెక్ట్ కదా? నిజం కదా? ఇది వాట్సాప్లు చూస్తున్నాం కదా, యూట్యూబ్లో వీడియోలు చూస్తున్నాం కదా, మాట్లాడుతూ మాట్లాడుతూ టపక్, వార్తలు చదువుతూ చదువుతూ టపక్, రోడ్డు మీద నడుస్తూ నడుస్తూ కూలిపోయాడు. ఏంటిది? ఎన్ని ఆలోచనలు చేసి ఉంటాడు, ఎన్ని లక్ష్యాలు పెట్టుకుని ఉంటాడు. అదేదో సినిమా పాట ఉంది, గాలి బుడగ జీవితం ఓటి పడవ యవ్వనం. ఈ వాస్తవాలన్నీ ఎప్పుడు తెలుసుకోవాలంటే, జీవితం అనే సత్యాన్ని, జీవితం అనే ప్రయాణాన్ని ఎప్పుడు తెలుసుకోవాలంటే, ఇది సబ్జెక్ట్, ఇది జీవిత పాఠం. ఇది జీవిత ప్రారంభ దశలోనే మనం తెలుసుకుంటే ఆ తర్వాత జీవితం అత్యున్నతంగా, అత్యద్భుతంగా, స్ట్రెస్లెస్ లైఫ్, మానసిక ఒత్తిడి లేని జీవితం గడపాలంటే బాల్య దశ నుంచే బిడ్డలకి భగవద్గీత నేర్పించండి. నేను ఎప్పుడు చెప్తుంటాను, బిడ్డల్ని సంస్కారవంతులుగా తీర్చిదిద్దాలంటే ముందు మూడు నినాదాలు వాళ్ళకి తెలియచేయండి. ఒకటి జై శ్రీరామ్ అనండి, జై శ్రీరామ్. ఏదో నేనన్నానని మీరు అనడం కాదు, ఎందుకు అన్నావో కూడా తెలుసుకుని ఇందుకు అనాలని బిడ్డలకి నేర్పించండి. ఎందుకు జై శ్రీరామ్ అనాలంటే గుర్తు పెట్టుకోదగిన వాడు అందుకని అంటున్నాం. ఎందుకు గుర్తు పెట్టుకోదగిన వాడు? ఆయన నుంచి మనకు అందించిన సందేశం ఏమిటి? ఉన్న కాలంలోనే వాడితో మనకు అవసరం లేకపోతే ఎవడినైనా మనం పట్టించుకోం. అలాంటిది లేని కాలంలో వెళ్ళిపోయిన ఏదో యుగంలో వాడు, త్రేతాయుగంలో వాడిని ఈ యుగంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏమిటి? గుర్తు పెట్టుకున్నామంటే దానికేదో కారణం ఉండి ఉంటుంది. ఏమిటంటే ఉన్న కాలంలో ఎవడైతే లోకానికి అంతా ఇచ్చేస్తున్నాడో, చేసేస్తున్నాడో, లేని కాలంలో గుర్తుపెట్టుకుంటాం. అది గీత చెప్తోంది. నహి కళ్యాణకృత కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. ఎవడైతే స్వకళ్యాణం కోసం ఆలోచిస్తాడో వాడున్నంత కాలమే బతికుంటాడు, వాడితో అవసరం ఉన్న వాళ్ళ మధ్యలోనే బతికుంటాడు. ఎవడైతే లోకం కోసం ఆలోచిస్తాడో వాడు లోకాలున్నంత కాలం ఉండిపోతాడు. మృత్యువుని జయిస్తాడు, మరణాన్ని జయిస్తాడు, కాలాన్ని జయిస్తాడు. వాడికి ఇంకా ఎక్స్పైరీ డేట్ లేదు. అలాంటి ధర్మాత్ముడు శ్రీరాముడు, రామయ్య తండ్రి. జీవితం అంటే సుఖంగా బతకడం కాదు, ధర్మంగా బతకటం అని కుటుంబ సమేతంగా ఆచరించి ప్రపంచానికి చెప్పినవాడు. అందుకని శ్రీరాముణ్ణి జై శ్రీరామ్, నువ్వు నాకు ఆదర్శం మహాత్మా, పరమాత్మ. ఒక అవతారం మొత్తం తన అవతారం అని భావించలా.
అయోధ్య నగరంలో పుట్టినప్పటి నుంచి సరయూ నదిలో పదకొండు వేల సంవత్సరాలు పరిపాలించాడు. ఇవాళ ఒక్క టర్న్ ఒక్క టర్న్ ఐదు సంవత్సరాల పాటు పరిపాలించడానికి నానా ఇబ్బందులు పడిపోతున్నారే ఈ రాజులు తరాజులు. ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని బొట్లు పెట్టుకున్నా, ఎన్నిసార్లు తలంబ్రాలు నెత్తి మీద పెట్టుకుని రామాలయంలోకి వెళ్ళి పూజలు చేసినా ఎందుకు రెండో రెండో టర్న్లోకి ఎందుకు వెళ్ళటం లేదు? ఇంకా డౌట్లు వచ్చి జనాలకి ఏదైతే బలహీనతలు ఉన్నాయో వాటిని సాటిస్ఫై చేసే పేరుతో ఉచితాలు, సముచితం కాని ఉచితాలు, మద్యం, డబ్బు ఎన్ని పంపిణీ చేసినా ఏంటి ఇంత టెన్షన్గా ఉన్నారేమిటి? ఇలాంటివి ఏవీ చేయకుండా శ్రీరాముడు పదకొండు వేల సంవత్సరాలు పరిపాలించాడేమిటి? ఏంటా టెక్నిక్, ఏమిటా ట్రిక్? మన బిడ్డలకు పరిచయం చేయవలసిన రెండు దివ్యమైన నామాలు, రెండు దివ్యమైన చరిత్రలు శ్రీరాముడు, శ్రీకృష్ణుడు. రామతత్వం, కృష్ణతత్వం. తత్వం తత్ త్వం అసి, చాందోగ్యోపనిషత్తు. చాలా గొప్ప గొప్ప మహద్వాక్యాలవి. తత్ అదే, త్వం నీవు, అసి అయి ఉన్నావు, నువ్వే అది, you are that. ఏమిటి నువ్వది? ఏమిటి దీని అంతరార్థం ఏమిటి? నిన్ను చూడగానే ఏదైతే గుర్తొస్తుందో అదే నువ్వన్నమాట. విశ్వేశ్వరయ్య బెస్ట్ ఇంజనీర్ అన్నాడు, అంతే, దానికోసమే పుట్టాడనమాట. కర్మ ఎలా చేయాలంటే ఇతను దానికోసమే పుట్టాడని ప్రజలు గుర్తించి నిన్ను స్ఫూర్తి పొంది నీ మార్గంలోనే నడిచేంతగా కర్మలని ఆచరించాలి అని చెప్పిన మహాత్ములు వాళ్ళు. భగవద్గీత అంతా కర్మ సిద్ధాంతమే, మనం పాటించవలసిన సిద్ధాంతం కూడా అదే. ప్రపంచంలో గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో మిగతా మతాలన్నీ ఒక వర్గానికి చెందిన అభిప్రాయాలు మాత్రమే. మతం అంటే అభిప్రాయం అని అర్థం, ఒకడి అభిప్రాయం అని అర్థం. ఎవడి అభిప్రాయం అయితే సార్వజనీనం అవుతుందో ఆయనే పరమాత్మ, కృష్ణ పరమాత్మ. మతానికి ధర్మానికి తేడా ఉంది. మతం అంటే ఒక వర్గానికి చెందింది మాత్రమే. ధర్మం అంటే ధ్రియతే అనేన ఇతి ధర్మః, ఇది వ్యుత్పత్తి. అంటే సర్వజన సర్వజనామోదయోగ్యమైన ఏ కర్మను ఆచరించటం వల్ల అందరికీ సుఖం కలుగుతుందో, ఆనందం కలుగుతుందో అట్టి పని పేరు, అట్టి మార్గం పేరు ధర్మము అని అర్థం. ధర్మమే హీరో. ఇవాళ మనం మాట్లాడుకుంటున్న పదం హీరో అంటే ఎవరంటే ధర్మాత్ముడు. పిల్లలు అడుగుతారు, నాన్న రాముడికి రావణుడికి తేడా ఏమిటి నాన్న అంటే పెద్దలు చెప్తారు, రావణుడు ధర్మజ్ఞుడు, శ్రీరాముడు ధర్మాత్ముడు. రావణుడికి ధర్మం తెలుసు, తెలియకనా తెలుసు, కానీ ఆచరించడు. ఆచరణలో ఫెయిల్ అవటం వల్ల పతనానికి వెళ్ళిపోయాడు, సంహరించబడ్డాడు. రాముడు ధర్మాత్ముడు, తనే ధర్మం. రామో విగ్రహవాన్ ధర్మః, రాముడు ధర్మమూర్తి. ఆ మాట అంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ భజన చేస్తూ అట్లా అట్లా చప్పట్లు కొట్టేస్తూ మెచ్చుకోలేదు, మెచ్చుకొని అన్న మాట కాదు మిత్రులారా అది. మారీచుడనే రాక్షసుడు శ్రీరాముణ్ణి ప్రశంసించే సందర్భంలో రాముడికి ఇచ్చిన, రాక్షసుడు దైవానికి ఇచ్చిన కితాబు ఏమిటది? రామో విగ్రహవాన్ ధర్మః అన్నది మారీచుడు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, జీవితం అంటే ఎలా గడపాలంటే శత్రువు చేత కూడా శభాష్ అనిపించుకునేట్టుగా బతకటమే బతుకు. అది మనకు అర్థం కావాల్సింది. చాలా లోతులకు వెళ్ళి ఏ కాలమున ధర్మమునకు హా అంత పెద్ద పెద్ద మాటలతో మీరు మాట్లాడారనుకోండి పిల్లలకి అర్థం కాదు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దీన్ని చాలా సింప్లిఫై చేసి సరళంగా పిల్లలకి చెప్పండి. నువ్వు మంచి పని చేయనాన్నా దేవుడు ఎప్పుడూ నీతోనే ఉంటాడు, నిన్ను రక్షిస్తూ ఉంటాడు. మనం చాలా ఫ్రీక్వెంట్గా అంటుంటాం వాడికి కలిసి వచ్చింది కలిసి వచ్చిందని. దైవం నీతో ఉండటమే, నీతో కలిసి నడవడమే కలిసి రావడం అని అర్థం.